జై సద్గురు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము సీసపద్యములు నాలుగు. నీలమేఘము తీరు నీ శరీరంబును పద్మరాగఛాయ పదయుగములు, పన్నగేంద్రుని సమబాహుదండంబులు సింహమధ్యమును హసించు నడుము, తిల పుష్పమును బోలు తీరైన నాసికం, బొబ్బు విద్రుమ కాంతి యోష్టములను, కమలంబులను మించు విమల నేత్రంబులు, పున్నమ చంద్రుని బోలు మోము, మదన శతకోటి సుందరమైన చక్కదనము వర్ణింప బ్రహ్మకు తరముగాదు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే రచింపబడిన భద్రాద్రి రామశతకాన్ని మనం ఈరోజు నాలుగవ పద్యాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి ముందు పద్యంలో నరసింహదాసు గారు, శ్రీరామ, నేను వేదములు వివరించి నేర్చుకోలేదు, అలానే శాస్త్ర పురాణములు తెలియవు, నాకు భాషా పటిమ లేదు, ఈ ద్వైతాద్వైత విశిష్టాద్వైతములు అనబడేటువంటి మార్గములు వెతకలేదు, ఈ ఛందోబద్ధ శాస్త్రములు కానీ ఆలంకారిక శాస్త్రములు కానీ కావ్య నాటకములు కానీ నాకు తెలియదు. కానీ మీ కరుణామృత దృష్టి నా మీద కలుగలాగున మీ మీద ఈ సీస పద్య శతకాన్ని వ్రాయబూనాను, మీరే నన్ను దయచూసి రక్షించాలి అనేటువంటి భావాన్ని తెలియజేసి దీనిలో ఆత్మారాముని యొక్క ఆకారాన్ని గురించి వర్ణిస్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే నా స్వస్వరూపాన్ని ఎరిగిస్తూ ఉన్నారు. నేత్రమధ్యమున కొలువై ఉండబడేటువంటి సర్వాన్ని రమించేటువంటి సర్వసాక్షి అయినటువంటి చైతన్య రూపుడైన ఆ పరమ పద నివాసుని గురించి ప్రస్తుతిస్తూ ఉన్నారు. నీల మేఘము తీరు నీ శరీరంబును పద్మరాగఛాయ పదయుగములు. నీ శరీరం ఎలా ఉంటుంది? అందుకే రామా గగనము రీతిన జగమున నుండగా గజదొంగని బుధులందురయా. అలాంటిది నీలమేఘశ్యామమైనటువంటి నీ వర్ణం.
దాని ఆ సునీల వర్ణము మధ్యలో శుద్ధ స్ఫటిక సన్నిభమైనటువంటిది అనయ్యా నీ నిజమైన పరంధామం. మీ పదయుగళములు పద్మరాగ ఛాయతో మెరిసిపోతూ ఉంటాయి. ఇంకా పన్నగేంద్రుని సమ బాహుదండంబులు సింహ మధ్యమును హసించు నడుము. బాహుదండాలు ఎలా ఉంటాయి? పన్నగేంద్రుడైనటువంటి ఆదిశేషుడు అలా ఉంటాయి మీ బాహుదండములు. ఎందుకని ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా నిరంతరం కూడా అలా శ్వాసిస్తూ ఉంటాయి. అలా ఉన్నది ఆ పుట్టలో ఉన్న పాము. ఆ సంధి తెలిసి తెలియజేసినటువంటి వారే గురుదేవులు. ఆ పాము యొక్క జాడ పట్టినటువంటి వారే నన్నెరిగిన వారు, అలానే నిన్నెరిగిన వారు. ఇక ఆ మధ్య భాగంలో ఏమున్నది అక్కడ? అది ఎలా ఉన్నది? సింహ మధ్య భాగంలాగా ఉన్నది మీ యొక్క నడుము. ఇంకా స్వామి, తిలపుష్పమును బోలు తీరైన నాసికం బొప్పు విద్రుమ కాంతి యోస్నములును. మీ యొక్క ముక్కు ఎలా ఉంటుందంటే ఆ నాసికాగ్రంలో దృష్టి నిలిపినటువంటి వారికి తెలుస్తుంది. నువ్వు పువ్వు వంటి ముక్కు, అలాంటి ముక్కు. ఇంకా మెరిసేటువంటి పగడపు కాంతి కలిగినటువంటి పెదవులు, అలాంటి అధరాలు, ఇవన్నీ ఉన్నది ఎక్కడా? ఆ బ్రహ్మాండ చక్రంలోనే. ఆ చక్రాన్ని గురుదయతో దర్శించినటువంటి వారికి ఈ నీలమేఘ శ్యాముని యొక్క నిజ రూపాన్ని ఎరిగినటువంటి వారు వారు. ఇంకా స్వామి, కమలంబులను మించు విమల నేత్రంబులు పున్నమ చంద్రుని బోలు మోము. ఆ నేత్రాలు ఎలా ఉన్నాయి? వికసిస్తూ ఉన్నాయి, సర్వాన్ని జగత్పాలనం చేస్తూ ఉన్నాయి. అలా ఉన్నాయి మీ నేత్ర కమలములు. పండు వెన్నెల లాంటి ఆ పండు వెన్నెలే నేను ఉన్నది. ఆ పండు వెన్నెల పురమే నా ఊరు. అలాంటి మోము స్వామి. మదన శతకోటి సుందరమైన చక్కదనము వర్ణింప బ్రహ్మకు దరముగాదు. నూరు కోట్ల మన్మధుల యొక్క సుందరమైనటువంటి చక్కదనం, చిక్కని చక్కనయ్య యొక్క చక్కదనం అది.
అలా సర్వాన్ని కూడా మదించేటువంటి మన్మధుడు, సర్వాన్ని గ్రహించి సర్వాన్ని తనలో ఇముడ్చుకునేటువంటి సర్వసత్తా కలిగినటువంటిది మీ దివ్య స్వరూపం. అదే మీ నిజ విశ్వరూపం. మిమ్ములను వర్ణింప బ్రహ్మకు ఎలా సాధ్యమవుతుంది? రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఎవరికి సాధ్యమవుతుందయ్యా మీ యొక్క నిజ స్థితిని అందటం, మీ యొక్క స్వరూపాన్ని కానీ, మీ స్వస్థానాన్ని కానీ, మీ స్వభావాన్ని, మీ స్వలక్షణాన్ని వర్ణించ నేనెంత వాడను అంటూ ఉన్నారు. నా రూపమే అది, నా నిజ రూపమే అది, నేనే అది అయి ఉన్నాను అని మనకు ఈ పద్యం ద్వారా తెలియజేశారు. తర్వాయి భాగాన్ని, తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.